ఆభరణాలతో మగువల అందం రెట్టింపు అవుతుందని వర్ధమాన నటి గౌరీప్రియ అన్నారు. జూబ్లీ హిల్స్ నూతనంగా ఏర్పాటు చేసిన హరా జ్యువెలరీ షోరూంను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులతో కలిసి మాట్లాడారు. సాంప్రదాయ ఆధునిక మేళవింపుతో రూపొందించిన ఆభరణాలు అద్భుతంగా ఉన్నాయని అన్నారు. అన్ని వయసుల వారు ధరించే ఆభరణాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
But looks very beautiful. So I am a believer of a little goes a long way. So మన products, మన jewelry elevate అవ్వాలి rather than the entire setup is what I feel. But it looks amazing and congratulations to you. And I'd really like to thank and congratulate Shanila Garu and sir for amazing launch. So వీళ్ళ jewelry designs కానీ, and I think they specialize in diamond and polki jewelry. So that's what even I am wearing now. I am a big fan of diamond jewelry as of course ఆడపిల్లగా నాకు కూడా డైమండ్స్ కానీ బంగారం కానీ I'm way too interested, and I always see gold or diamonds as something like a very good investment. So అప్పుడప్పుడు వీలైనంత వరకు చిన్న చిన్నగా అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉంటాను. And I think my new go to spot is Hara Gold and Diamonds. So మీరందరు కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా thank you, and I wish you both all the very best. And ఖచ్చితంగా మళ్ళీ వన్ ఇయర్ యానివర్సరీకి నేను మళ్ళీ స్టోర్కి వచ్చి మళ్ళీ కలుస్తాను, and I will definitely do my shopping here for sure.
మీరు ఫస్ట్ కొన్న జ్యువెలరీ ఏమైనా ఉందా?
నేను బేసికలీ నాకు మా అమ్మ బాగా అలవాటు చేసింది అనమాట. ఎందుకంటే మా అమ్మమ్మ నుంచి, మా అమ్మ నుంచి నాకు వచ్చిన jewellery, especially heritage gold jewellery అనేది నాకు చాలా ప్రైజ్డ్ పొజెషన్. ఇప్పుడు నేను ఎంత సంపాదించి నేను కొనుక్కున్నా ఆ బంగారానికి ఆ ఆభరణానికి ఉండే విలువ, నేను సొంతంగా కొనుక్కున్న దానికి ఉండే హిస్టరీకి I can't పోల్చలేను నేను. సో నేను అక్కడిక్కడ షాపింగ్కి వెళ్తే చిన్న చిన్నగా, నేను ఎప్పుడు చెప్పాను కదా, అప్పుడప్పుడు ఒక రింగ్, ఒక గాజు, ఒక చిన్న chain, because I really like shopping and అదొక చిన్న ఇన్వెస్ట్మెంట్ లాగా నేను చూస్తూ ఉంటాను. So that's been my go.
ఎప్పుడైనా మీ మమ్మీకి
Of course నేను మా మమ్మీ కొని I got her gold studs, I got her diamond studs.
what is that?
She's a very simple woman. So తనకు చాలా మినిమల్ జ్యువెలరీనే ఇష్టం. సో అప్పుడప్పుడు చిన్న చిన్న కొనిస్తాను.
ఈరోజు ఇక్కడ collections?
I really like what I'm wearing actually. We pink rubies anta. I was just asking because I was really fascinated. ఎప్పుడు మనం కెంపులు పచ్చలు చూస్తాం కానీ దీంట్లో ఉండే pink rubies was a little fascinating to me. So I was just asking, and there is this set here also with emeralds and sapphires. I usually like that green and blue combination.